Kavali MLA Pratap Kumar Reddy YCP నేతల చొరవతో ఓ మహిళ ప్రాణాలకు ముప్పు తప్పింది. నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడు వద్ద జాతీయ రహదారి పక్కనే ఓ మహిళ నిర్జీవంగా పడి ఉండటాన్ని అటుగా వస్తున్న ఎమ్మెల్యే, వైసీపీ నాయకులు గుర్తించారు. వెంటనే కారు ఆపి పరిశీలించారు. ఆమె అపస్మారక స్థితిలో ఉన్నట్లు గుర్తించి వెంటనే ఎమ్మెల్యే తన కారులో మహిళను ఏరియా వైద్యశాలకు పంపించారు. వైద్యులు ఆమెకు చికిత్సను అందించి మామూలు స్థితికి తెచ్చారు. మద్దూరుపాడు వద్దనున్న టిడ్కో ఇళ్ల సముదాయ వాచ్మెన్ గా పనిచేస్తున్న ప్రతాప్ కుమార్ భార్య లలితగా తెలిపారు. ఆమె భర్త అక్క, బావలు తనను వేధిస్తున్నారని దాడి కూడా చేసినట్లు తెలిపింది. నా భర్త వద్ద ఉండకూడదని, ఇంటిలో నుంచి వెళ్లిపోవాలని వారు తనను చిత్రహింసలు పెడుతున్నట్లు కన్నీటి పర్యంతమైంది.
వెళ్ళిపో, మా తమ్ముడి కాడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది. అందుకే ఇప్పుడు నన్ను గోడ మీద గుడ్డలు వేసిన ఆయన లేనప్పుడు తగాదు పెట్టుకుంటుంది నన్ను. అలా ఆయన వచ్చి గుడ్డలు చొక్కాలు ఈయన ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
ఆయన నేను గుడ్లు ఉతికేసేసుకుంటే ఆయన వాళ్ళ అక్కలు ఆయన ఉన్నాడు కదా, ఆయన తీసుకొని వెళ్ళిపోతున్నాడు చెప్పా పెట్టుకున్నా.
ఆ! ఆ!
అవి అడిగినందుకు వాళ్ళు ఏదేదో అడుగుతున్నారు, వెళ్ళిపోండి అది ఇది అంటుంది వాళ్ళ అక్క.
ఆ! ఆ!
వాళ్ళ తమ్ముడి కాడి నుంచి వెళ్ళిపోవాలంటే నేను వద్దంట, నాకు ఆయనే కావాలండి. నేను అప్పుడు టార్చర్ పెడుతున్నాను, ఏడ పని చేసుకొని ఇట్లేదు నన్ను, అది నాకు న్యాయం కావాలి.
హ్మ్.
ఇంట్లోనే కాలే, నేను ఇంట్లో ఉండి బయట హోటల్లో పని చేసుకుంటా, అవి చాయ్ కూడా చేసుకొని ఇట్లే నన్ను సరిగ్గా.
హ్మ్.
పొద్దున కూడా అలా ఆయన తంతానికి వచ్చాడు అలా అక్కలు ఆయన నన్ను పొద్దున్నే. నాకైతే ఆయనే కావాలి సార్, నా భర్త నాకు కావాలి.